అరే మన స్కూల్కి పెళ్లి చేసే పంతులు. రే బడుద్దాయిలు, పెళ్లి చేసే పంతులు కదరా, మీకు పాఠాలు చెప్పే సార్ని.
చారా? ఏం చారు? పప్పు చారా, ఉత్తు చారా?
ఒరే తిండిపోతు వెదవా, పప్పుచారో ఉత్తిచారో కాదు, మీకు పాఠాలు చెప్పే సార్ని. మీకు చేత కాకపోతే మాస్టారు అని పిలవండిరా. ఇప్పుడు మీ అటెండెన్స్ తీసుకుంటాను, ఒక్కొక్కరు లేచి మీ పేర్లు చెప్పండి. అరే లేవరా, నీ పేరు చెప్పు.
నా పేరు సీనుగాడండి.
సీనుగాడు ఏంట్రా సీనుగాడు? సీను అని చెప్పు, చక్కగా చెప్పు.
ఎడ్లగాడు అట్టానే పిలుస్తారండి.
ఎట్లగాడ పిలిచినా ఇది బడి, ఇక్కడ సీను అని చెప్పాలి, అండర్స్టాండ్?
Yes sir.
ఏరా నీ ఇంటి పేరు చెప్పు.
మా ఇంటి పేరండి, మా ఇంటి పేరు మా ఇంటి పేరు మా ఇంటి పేరండి గడ్డి గుడిసండి.
ఒరేయ్ గడ్డి గుడిసె పూరి గుడిసె కాదురా, మీ ఇంటి పేరు రా, మీ ఇంటి పేరు చెప్పు.
అవును సార్, మా ఇంటి పేరు గడ్డి గుడిసె. కావాలంటే ఈయన్ని అడగండి, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాడు.
సర్లేరా నువ్వు కూర్చో. అరే లెగరా, నువ్వు నువ్వు పేరు చెప్పు.
నా పేరా అండి? నాకు పేరు లేదండి.
నీ పేరు లేకపోవడం ఏంట్రా, మీ అమ్మా నాన్న నీకు ఏ పేరు పెట్టలేదా?
అవునండి, నాకు ఏ పేరు లేదండి.
పేరు పెట్టకపోవడం ఏంట్రా?
సార్ సార్ ఇలా తాతకు పేరు పెట్టగానే ఇలా ముత్తాత ఫట్టు, ఇలా నాన్నకి పేరు పెట్టగానే ఇలా తాత ఫట్టు, వీటికి పేరు పెడితే వీళ్ళ నాన్న ఫట్టు అవుతాడేమో అని వీడికి పేరు పెట్టలేదండి.
అవునా, ఎంత విడ్డూరం. నీ పేరు లేకపోతే మీ ఇంటి పేరు ఉండదుగా, అది చెప్పు.
మా ఇంటి మా ఇంటి పేరా అండి? మా ఇంటి పేరు పెంకుటిల్లు అండి.
అదేంట్రా అదేంట్రా నీకు ఇంటి పేరు గుర్తులేదా? నీ పేరుకు ముందు ఉండే పదం ఇంటి పేరు.
పెంకుటిల్లు.
అరే నేను చెప్పడం నా వల్ల కాదురా, కూర్చో. అమ్మా నువ్వు నుంచో, నీ పేరు చెప్పు.
నా పేరా అండి? విజయశాంతి.
విజయశాంత, ఆ మొహం చూడు ఎలా ఎట్టుందో.
మా నాన్నమ్మ పోలికొచ్చింది, నన్ను ఏం చేయమంటారు?
అది సరే గాని మీ ఇంటి పేరు చెప్పమ్మా.
మా ఇంటి పేరు డాబా, పెద్ద డాబా.
ఇంటి పేరు అడిగితే ఇల్లు చెప్తావేంటి? మీ ఇంటి పేరు తెలియదా నీకు కూడా?
అనుమానం వస్తే చూసుకోరాదు, మొన్ననే స్లాబ్ పోసాము.
బాబోయ్, ఇదేం ఇదేం స్కూల్ రా బాబు. ఒకడు ఇంటి పేరు అడిగితే పెంకుటిల్లు అంటారు, ఇంకోటి పూరి గుడిసె అంటారు, ఒకరు డాబా అంటారు.
బాబు నువ్వు లేగు, నీ పేరు చెప్పు. ఇందాక నుంచి బుద్ధిగా సైలెంట్గా కూర్చున్నా.
నా పేరా అండి? నా పేరు షణ్ముఖ్ శ్రీనివాస్ అండి.
ఆహా, బ- అందరిలోనూ నువ్వే మంచిగా చెప్పావు. నీ ఇంటి పేరు కూడా చెప్పు.
నా ఇంటి పేరా అండి? మళ్ళీ అడుగు.
మళ్ళీ అడగడం ఏంట్రా, ఇప్పుడే కదా అడిగాను. నీ ఇంటి పేరు చెప్పు.
మళ్ళీ అడగండి.
మళ్ళీ అడగడం ఏంట్రా బడుద్దా, మీ ఇంటి పేరు చెప్పు.
సార్ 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 తన ఇనిషియల్ ఎం, ఎం అంటే మళ్ళీ అడుగు.
ఓర్ నాయనో, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుతున్నారు. కూర్చో. అరే నువ్వు లేకరా, ఇందాక నుంచి వస్తున్నాను అల్లరి అల్లరి చేస్తున్నావు. లేగు, మీ నాన్న ఏం చేస్తాడు చెప్పు.
చంపుతాడు, కోస్తాడు, కైమా కొడతాడు.
ఏంట్రా ఏంట్రా నువ్వు నా మీదకే వచ్చి నన్నే చంపేలా ఉన్నావు?
సార్ సార్ వాళ్ళ నాన్న పొద్దున్నే లెగిస్తే మేకల్ని, గొర్రెల్ని, కోడిల్ని కోసి అమ్ముతారు సార్.
ఒరే ఒరే బడుద్దాయి, దాన్ని చికెను మటను షాపు అంటారా? దానికి ఇంత లెవెల్లో చెప్పాలా? ఆపు, కూర్చో. ఇంకా అమ్మా విజయశాంతి, నువ్వు లేగు, మీ నాన్న ఏం చేస్తాడో చెప్పు.
మా నాన్న నీ మొహం చేస్తాడు, నీ మూతి చేస్తాడు, నీ తలకాయ చేస్తాడు.
వేలినంత లేవు, నన్నే అంతంత పెద్ద మాటలు అంటావా?
సార్ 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 వాళ్ళ నాన్న గడ్డాలు మీసాలు కటింగ్ చేస్తారు సార్.
ఓహో, దాన్ని సెలూన్ షాప్ అనాలి. అరే మీతో మాట్లాడి మాట్లాడి నా మతిపోతుందిరా. ఇంకా పాఠాల్లో చెప్పుకుందాం. బాబు నువ్వు లేగు, ఏబిసిడీలు ఎన్నో చెప్పు.
నాలుగండి.
నాలుగేంట్రా నాలుగు? ఏబిసిడీలు ఎన్ని?
ఏ బి సి డి నాలుగే కదండి.
రేపు బడుద్దా, ఏబిసిడీలు ఎన్ని అడిగితే నాలుగు అంటావేంట్రా? కూర్చో ఇంకా. ఒరే నువ్వు లెగరా, నువ్వేనా ఏబిసిడీలు చెప్పు.
ఏ వస్తుంది పక్కకు రాదు, సి వస్తుంది పక్కకు రాదు, ఈ వస్తుంది పక్కకు రాదు.
అదేంట్రా మధ్య మధ్యలో ఈ మింగేస్తున్నావా ఏంటి?
సార్ సార్ వాడు రోజు తప్పి రోజు బడికి వస్తాడు సార్. ఏ చెప్పిన రోజు బడికి వచ్చాడు, బి చెప్పిన రోజు బడికి రాలేదు సార్, సి చెప్పిన రోజు బడికి వచ్చాడు, డి చెప్పినప్పుడు బడికి రాలేదు సార్. అందుకే వాడికి మధ్య మధ్య అక్షరాలు రావు సార్.
బాబోయ్, మీకు చదువు చెప్పడం నాకు తలనొప్పి వస్తుందిరా. ఇప్పుడు మనం గణితం నేర్చుకుందాం. బాబు నువ్వు లేగు, అంకెలు చెప్పు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు ఏంట్రా, నీకు అంకెలు రావా?
మూడు ఆరు తొమ్మిది పన్నెండు.
మ్- మళ్ళీ అలానే అంటున్నావేంట్రా?
సార్ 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 వీడు అంకెలు చెప్పిన రోజు రాలేదు సార్. అందుకే వాళ్ళ ఇంట్లో ఉన్న గడియారం మీద నాలుగు అంకెలే చెప్తాడు సార్.
బాబు నువ్వు లెగు, నీ దగ్గర పది చాక్లెట్లు ఉన్నాయి, నాకు ఐదు ఇచ్చావు. నీ దగ్గర ఎంత ఉంటాయి? పది ఎందుకుంటే ఒక ఐదు ఐదు చాక్లెట్లు నేను తీసుకున్నానుగా.
నేను ఎవరికి ఇవ్వనుగా.
బాబోయ్, నువ్వు ఎంత పిసినారోడివేంట్రా? కూర్చో ఇంకా.
పాప నువ్వు లేగు, నిన్ను ప్రశ్న అడుగుతా.
అ- అదేంటది సార్, మా నాన్న మీకు ఇచ్చారు కదా.
మీ నాన్న నాకేమిచ్చాడు?
అదే సార్, లంచం ఇచ్చాడు కదా సార్.
లంచమేంటి లంచం?
అదే సార్, మా తోట చిక్కుడుకాయ తోటలో చిక్కుడుకాయలు మీకు లంచంగా ఇచ్చారు కదా సార్, నన్ను ఏ క్వశ్చన్స్ అడగద్దని చెప్పేసి.
దానికి దీనికి సంబంధం ఏంటి? సర్లే మక్కు చేయండి నువ్వు. అరే కనీసం ఒక పద్యమైన ఎవడైనా చెప్పండి రా.
ట్వింకిల్ ట్వింకిల్ అంకుల్, మీరు సూపర్ స్టార్.
నన్ను సూపర్ స్టార్ అంటున్నావురా, నువ్వెందుకు అంటున్నావు అసలు? అరే మీకు చదువు చెప్పలేనురా బాబు, అర్జెంటుగా ఈ ఈ స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే స్కూల్కి వెళ్ళిపోవాల్సింది.